హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం ఆది డ్రెస్తోని కొలతలు అనమాట ఎలా తీసుకోవాలి, ఈ కొలతలు తీసుకుని మనం అసలు పంజాబీ డ్రెస్ అనేది ఎలా కట్ చేయాలి, ఇది కూడా మీరు ఇక్కడ నుండి ఎక్కడ ఎంత పెట్టుకోవాలి, ఎక్కడ నుండి ఎంత పెట్టుకోవాలి, ఇవన్నీ కూడా మీకు క్లియర్గా అర్థమయ్యేలాగా చెబుతాను అనమాట. అయితే కొత్త వారు అయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, తప్పనిసరిగా ఒక కామెంట్ ఇవ్వండి. కామెంట్ మాత్రం ఇవ్వట్లేదండి, ఒక కామెంట్ ఇవ్వాలి. ఎందుకంటే మీరు ప్రతిదీ కూడా తెలుసుకోవాలనే కదా మేము ఎంత కష్టపడి వీడియోలు తీసేది. తర్వాత ఏంటంటే ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే ఇప్పుడు మనం ఆది డ్రెస్ అనేది మనం ఫస్ట్ పొడవు ఎంత ఉందో అనేది తీసుకోవాలంటే ఇలా పొడవు అనేది తీసుకోవాలి. ఫస్ట్ ఇది 40.5 ఉందన్నమాట. పొడవు వచ్చేసి 40.5 ఇంచీలు ఉంది. తర్వాత వచ్చేసి మనం ఫస్ట్ ఏం చేయాలంటే ఈ చంకడౌన్ ఎంత ఉంది దీనికి లైన్ చూసుకోవాలి. తర్వాత చంకడౌను వెస్ట్ లూజ్ ఎంత ఉంది, వెస్ట్ అనేది ఎక్కడికి వస్తుంది, ఇక్కడ నుండి ఎక్కడ ఎంత పెట్టుకోవాలి, తర్వాత ఈ సీట్ లూజ్ అనేది ఎంత ఉండాలి, ఇది కూడా మీకు క్లియర్గా అర్థమయ్యేలా చెబుతాను అనమాట. ఏది ఎంత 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 పెట్టుకోవాలనేది చెబుతాను. అయితే ఇప్పుడు చూడండి, మనం వచ్చేసి ఇలా పొడవు అనేది తీసుకున్నాం కదా, తర్వాత వచ్చేసి మనం వెస్ట్ లూజ్ ఎంత అనే దాని గురించి ఇప్పుడు చెబుతాను అనమాట. అయితే ఇప్పుడు వెస్ట్ లూజ్ వచ్చేసి ఈ సెంటర్ చూసుకోండి మీరు, ఇక్కడ ఎంత ఈ షేప్ అనేది ఎక్కడ వరకు తెగింది ఇక్కడ చూసుకోండి. ఎందుకంటే మనం ఆది డ్రెస్ అనేది పర్ఫెక్ట్గా ఇది కుదిరింది అని ఇచ్చారనుకోండి, సేమ్ మనం ఇది ఎలానే డిజైన్ చేయాలి, మనం ఎక్కడా కూడా మనం మార్చకూడదు అనమాట. అందుకని చెప్పేసి ఈ షేప్ మనకి ఇట్లా వచ్చింది చూసారా, ఈ షేపు ఇదిగోండి కుట్టు షేపు. ఈ కుట్టు షేప్ అనేది ఎక్కడ వరకు తెగింది మనకి ఇక్కడ లోనకు అనేది వచ్చింది చూసుకుని అక్కడ మార్కింగ్ చేసుకోవాలి మనం ఫస్ట్. ఇదిగోండి ఇక్కడికి వచ్చింది చూసారా, ఇదిగోండి ఈ చివరి వచ్చేసి ఇక్కడ తెగింది అనమాట. ఈ బెండ్ అనేది ఇక్కడ నుండి ఇటు తిరిగిపోయింది, ఇక్కడ నుండి ఇటు తిరిగింది. అంటే మనం ఇది హిప్ వేస్ట్ లూజ్ కింద మనం లెక్కేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ నుండి చూడండి ఒకసారి 17 ఇంచీలు అనేది వేస్ట్ లూజ్ వచ్చేసింది. కరెక్ట్గా పెట్టుకోవాలండి, డ్రెస్ అనేది ఎక్కడ ముడత లేకుండా పెట్టుకోవాలన్నమాట. 17 ఇంచీలు వచ్చింది. తర్వాత వెస్ట్ లూజ్ ఎంత చూడండి, ఇక్కడ నుండి సీట్ అనేది మన చాకులు ఇక్కడ చాకులకు వచ్చినాయి కదండి, ఇలా వచ్చినాయి ఇక్కడ నుంచి మీరు. ఎందుకంటే ఈ డ్రెస్ కొలత అనేది కరెక్ట్గా ఉంటేనే మనం మళ్ళీ మనం స్టిచ్ చేసేది కూడా నీట్గా వస్తుంది అనమాట. అయితే ఇది కూడా చూసుకోండి ఒకసారి, 19.5 ఇంచీలు వచ్చింది. ఇక్కడ నుంచి వచ్చేసి 19.5 ఇంచీలు వచ్చింది. ఇక్కడ నుండి నడుము లూజ్ వచ్చేసి నడుము దగ్గర ఎంత వచ్చింది, 17 ఇంచీలు అనేది వచ్చింది. ఈ మాత్రం మార్కింగ్ చేసుకోవాలి మనం. ఒకసారి ఇక్కడ వేసేసుకున్నాం, 17 ఇంచీలు అనేది నడుము దగ్గర 17, సీట్ వచ్చేసి 19.5 సీట్ ఉంది. సేమ్ టు సేమ్ కుడదాం మనం. ఇలా తీసుకుంటేనే మీకు మళ్ళీ మీరు కూడా కుట్టుకోవడానికి క్లియర్గా అర్థం అవుద్దని చెబుతున్నాను అనమాట. సీట్ ఇది వీడియో లేట్ అయినా కానీ చూడండి, చూస్తేనే మీకు క్లియర్గా అర్థమవుతుంది అనమాట. తర్వాత చెస్ట్ లూజ్ వచ్చేసి ఈ చెస్ట్ లూజ్ అనేది కూడా ఇక్కడ మనం కరెక్ట్గా చూసుకోవాలన్నమాట. ఎక్కడా కూడా ముడత లేకుండా చూసుకుని చెస్ట్ లూజ్ ఎంత ఉంది, 18.5 ఇంచీలు, 18.5 పావుదకు 19 ఇంచీలు వచ్చిందండి. ఎట్లా చూసుకుంటే 18.5 కొంచెం లూజ్ పెట్టుకున్నాం, 18.5కి కొంచెం లూజ్ పెట్టుకున్నాం. ఇది చెస్ట్ లూజ్ వచ్చేసి 18.5, సీట్ లూజ్ వచ్చేసి 19.5, తర్వాత నడుము లూజ్ వచ్చేసి 17 వచ్చింది అనమాట. ఇప్పుడు మనం మీకు మ్యాక్సిమం ఏంటంటే మనం ఈ 6 ఇంచుల వరకు తెగిందనమాట. చూడండి ఇట్లా పట్టుకుంటే మనకి ఇక్కడికి 6 ఇంచుల వరకు అనేది స్ట్రైట్ లైన్ తెగింది. తర్వాత మనం ఇప్పుడు మీకు ఇది అర్థమైంది, ఎంతవరకు కూడా మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ సీట్ లూజు ఎంతవరకు ఈ బేస్ చేసుకుని మనం ఈ బాడీ అనేది కటింగ్ చేసుకోవచ్చు. తర్వాత మీకు ఏంటి అనేది ఒకసారి చూపిస్తాను. అసలు 40 ఇంచీలు మనం ఇది లైనింగ్ క్లాత్ అండి నేను తీసుకుంది. అయితే లైనింగ్ అనేది 40.5 ఇంచీలు పొడవు ఉంది కాబట్టి ఈ 40.5 ఇంచీలకి 2 అంగుళాలు తగ్గించుకోవాలన్నమాట పొడవు అనేది. ఎందుకంటే లోపల ఉంటుంది లైనింగ్, తగ్గించుకుని పెట్టుకోవాలి. అంటే ఇది మ్యాక్సిమం 39 వచ్చింది, 39.5 ఉంది. అంటే ఇక ఎంత వస్తే అంత పెట్టేస్తున్నాం ఇది. ఎందుకంటే 2 మీటర్ల క్లాత్ తీసుకున్నారు కాబట్టి ఇది పొడవు ఎక్కువ ఉంది కాబట్టి కొంచెం తగ్గినా ఏం కాదనమాట. లోపల లైనింగ్ అనేది తగ్గినా ఏం కాదు. దీన్ని బట్టి మనం ఇట్లా పెట్టేసుకోవాలి. 39 ఇంచీలకు వస్తుంది అనమాట ఇది ఖర్చులు బోను. అయితే ఇప్పుడు చూడండి, మనం ఇప్పుడు ఈ 17 ఇంచీలు కూడా మనం డౌన్ చేసుకోవాలిగా. డౌన్ చేసుకోవాలనుకున్నప్పుడు మనం ఎంత ఎంత వచ్చింది ఇక్కడే డౌన్ చూసుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి, మనం హిప్ లూజ్ ఎంత, ఇవన్నీ కూడా మనం మళ్ళీ ఒకసారి చూసుకుందాం. ఇదిగోండి, దీని స్ట్రైట్గా మనం ఇక్కడికి వచ్చింది. ఇది చాకుల దగ్గర ఇక్కడ నడుము లూజ్ వచ్చేసి ఇక్కడ ఎంత వచ్చింది సీట్ లూజు, ఈ నడుము లూజు. ఇది ఈ మార్కింగ్లను బట్టి కూడా మనం ఈ డౌన్ చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి అన్నమాట. ఇప్పుడు చూడండి, ఇది 6 ఇంచుల వరకు ఇక్కడ తెగింది. తర్వాత 12 ఇంచుల వరకు నడుము లూజ్ దగ్గర 12 పెట్టుకోవాలి. ఖర్చులతో సహా, నేను ఖర్చులు లేకుండా అనమాట నేను చూపించేది మీకు. 19.5 ఇంచీలు ఇక్కడికి వచ్చింది ఈ సీట్ లూజ్ వరకు. సేమ్ ఇదే అది మనం తీసుకున్నాం. చూడండి, చూశారు కదా, మీకు అర్థమవుతుందని గీతలు గీసి చూపించాను అనమాట. అయితే ఇప్పుడు చూడండి, 12 ఇంచుల వరకు ఇది పెట్టుకున్నాం. తర్వాత 19.5 ఇంచుల వరకు ఇది పెట్టుకున్నాం. సంక లూజ్ వచ్చేసి 6 ఇంచుల వరకు పెట్టుకున్నాం. ఇప్పుడు దీన్ని బట్టి మనం గీతలు గీసేసుకున్నాం.
ఈ లైనింగ్ అనేది 4 ఫోల్డింగ్లు చేసుకోవాలండి ఇలా, ఎందుకంటే మీకు ఇది కూడా అర్థమయ్యేలా చెబుతాను. 4 బ్యాక్కి ఫ్రంట్కి అనమాట. ఇదిగోండి ఇలా ఇలా 4 హోల్డింగ్లు. ఈ హోల్డింగ్లు కూడా మనకు అవతల పైకి మనకు వెళ్ళి ఉండకోకుండా ఇలా లోనకి ఆ పక్కన పెట్టుకోండి, బేస్ చేసుకోండి. ఇట్లా చేసుకుని ఈ రెండు కూడా మనకెళ్ళి వచ్చేలాగా ఇవి ఉండాలన్నమాట. తర్వాత షోల్డర్ వచ్చేసి, ఈ షోల్డర్ కూడా మీకు డౌట్ రావచ్చు ఎంత పెట్టాలి అనే దాని గురించి కూడా. ఇప్పుడు ఇది కూడా చూపిస్తా చూడండి. షోల్డర్ ఎంత పెట్టాలి అనే దాని గురించి కూడా మనం ఆది డ్రెస్ తీసుకున్నాం కాబట్టి లెక్కల ప్రకారం కాదు కాబట్టి చూపించేది మనం ఆది డ్రెస్ ఎంత ఉందో ఒకసారి కొలుచుకుందాం. ఇలా స్ట్రైట్గా పెట్టేసుకుందాం. ఇలా ఇది కూడాను మనకి ఎక్కడా కూడా ఇటు ఇచ్చుకోకుండా ఇట్లా సమానంగా పెట్టేసుకోవాలన్నమాట. చూడండి ఇలా సమానంగా పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు షోల్డర్ ఎంత వచ్చింది మ్యాక్సిమం చెబుతా చూడండి. ఇప్పుడు మొత్తం షోల్డర్ ఇలా కొలుచుకోండి, 11.5 ఇంచీల వరకు తెగిందనమాట ఈ షోల్డర్ అనేది. మనం కూడా 11.5 ఇంచీలు పెట్టుకున్నాం. 11.5 ఇంచీలు పెట్టుకున్నాక ఇప్పుడు చూడండి, నేను 11.5 ఇంచీలు అనేది ఫస్ట్ మీకు పెట్టి చూపిస్తాను అనమాట. తర్వాత ఈ పక్కన ఎంత తెగేది మనం అప్పుడు చూసుకుందాం. 11.5లో సగం 5.5, 5.5 11 కాబట్టి పావు తక్కువ 6 ఇంచీలు అనమాట. పావు తక్కువ 6 ఇంచీలు అనేది మనం తీసేసుకోవాలి ఫస్ట్. పావు తక్కువ 6 ఇంచీలు అనేది పెట్టేసుకున్నాం. తర్వాత దీంట్లో ఈ వెడల్పు వచ్చేసి ఈ పక్కకింత ఎంత దిగాలి అనే దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పుడు ఇది ఎంత ఉంది భుజాల మీద ఒకసారి ఈ కుట్లతో సహా మొత్తం కొలిచేసుకోండి. ఇది పావు తక్కువ 3 ఇంచీలకు ఒక పాయింట్ తగ్గింది. 3 ఇంచీలు అనుకోండి, 3 ఇంచీలు తర్వాత ఖర్చు పెట్టుకోవాలి. ఎక్కడి నుంచి మనం 3 ఇంచీలకి 3.25 వరకు పెట్టుకున్నాం ఇట్లా. అప్పుడు ఈ సైడ్ ఎంత వస్తుంది, 2.5 వచ్చింది. చూశారు కదా, 2.5 ఇంచీలు అని ఈ సైడ్ దిగింది. షోల్డర్ అనేది పావు తక్కువ 6 ఇంచీలు వచ్చింది. ఇదే పావు తక్కువ 6 ఇంచీలు కూడా మనం ఇక్కడ పెట్టేసుకోవాలి. కొద్దిగా లేట్ అయినా చూడండి, చూస్తేనే మీకు క్లియర్గా అర్థమవుతుందండి. తర్వాత వచ్చేసి 18.5 చెస్ట్ లూజ్ కదా, 18.5లో సగం 9.25 ఇంచీలు వచ్చింది. 9.25 చూడండి, మీకు అర్థం కాకపోతే కనుక 18.5 ఇంచీలను కూడా మనం ఇలా సగం చేసేసుకోండి టేప్ని. గబుక్కుని మీకు ఐడియా రాకపోవచ్చు, 18.5లో సగం ఎంత అబ్బా అనుకునుకోకుండా ఇలా టేప్ మడత పెట్టుకుంటే కరెక్ట్గా 9.25 ఇంచీలు చూపిస్తుంది అనమాట. ఎలాగైనా చేసుకోవచ్చు. మనం ఫస్ట్ 9.25 అనేది ఇక్కడ పెట్టేసుకున్నాం. తర్వాత నడుము లూజ్ ఎంత వచ్చింది, 17 ఇంచీలు వచ్చింది.
ఇది ఎంత వచ్చింది? 17 ఇంచీలు వచ్చింది.
ఈ 17 ఇంచీలో సగం 8.5 వస్తుంది.
ఈ 17 ఇంచీల సగం 8.5 వస్తుంది.
8.5 అనేది మనం ఇక్కడ పెట్టేసుకున్నాం, మార్కింగ్ చేసుకున్నాం ఫస్ట్.
8.5 అనేది మనం ఇక్కడ పెట్టేసుకున్నాం, మార్కింగ్ చేసుకున్నాం ఫస్ట్.
తర్వాత వచ్చేసి 19.5 అనేది సీట్ లూజు.
తర్వాత వచ్చేసి 19.5 అనేది సీట్ లూజు.
19.5 అంటే 20 అనుకోండి, 20 అయితే పావు తక్కువ 10 ఇంచీలు వస్తుంది అనమాట ఇక్కడ.
19.5 అంటే 20 అనుకోండి, 20 అయితే పావులకు 10 ఇంచీలు వస్తుంది అన్నమాట ఇక్కడ.
20లో సగం 10 కదా, నేను మళ్ళీ అరించి తగ్గించుకోవాలి కాబట్టి పావులకు 10 అనేది మనం ఇక్కడ పెట్టేసుకున్నాం. తర్వాత వచ్చేసి దీనికి అంగుళన్నర యాడ్ చేసుకోండి, ఖర్చుల కోసం అనమాట. ఇది అంగుళన్నర యాడ్ చేసుకోవాలి, ఇలా అంగుళన్నర. ఎందుకంటే మీకు ఎంత లావు తెలియని వాళ్ళకు కూడా క్లియర్గా అర్థమయ్యేలా చెబుతున్నాను అనమాట. మీకు అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. తర్వాత ఏంటంటే ఇప్పుడు చూడండి, మనం ఇలా కొలిచేసుకుని మనము ఫ్రంట్ మెడ ఎంత తెగింది, బ్యాక్ మెడ ఎంత తెగింది అనే దాని గురించి కూడా ఇప్పుడు దీంట్లోనే మనం అర్థమైపోతుంది అనమాట. ఆది కోసంలోనే చూసేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, మనం ఇలా మడతేసుకున్నాం. ఇప్పుడు బ్యాక్ పెట్టేసుకున్నాం. ఇలా బ్యాక్ పెట్టేసుకుని సెంటర్ అనేది కుట్టుంది కదా, ఈ సెంటర్ కుట్టు నుండి ఇక్కడ నుండి టేప్ పెట్టేసుకోండి. ఇలా టేప్ పెట్టేసుకుంటే బ్యాక్ వచ్చేసి 7 ఇంచుల వరకు తెగింది. చూసారు కదా, బ్యాక్ వచ్చేసి 7 ఇంచుల వరకు తెగింది. ఫ్రంట్ వచ్చేసి 6.5 తెగింది అనమాట. చూడండి, ఇక్కడ చూసుకోవాలి, ఈ కుట్టు దగ్గర నుండే చూసుకోవాలి మనం. వెనకమాల 6, 7, ఎర్ర వచ్చేసి 6.5 తెగింది. ఇదే మెడ మనం ఇలా పెట్టేసుకోవాలి. ఖర్చు వదిలేసేసుకుని ఇలా ఖర్చు తీసేసుకుని బ్యాక్ వచ్చేసి 7 ఇంచులు కదా, ఫ్రంట్ వచ్చేసి 6.5 ఇంచులు. ఇలా మార్కింగ్ చేసేసుకుని ఈ మెడ అనేది కటింగ్ చేసుకునేటప్పుడు మనకి ఏ మోడల్ మెడ పెట్టాలి అనే దాని గురించి మనం ఆలోచించుకుని దాన్ని బట్టి పెట్టుకోవచ్చు అనమాట. ఇది కూడా మనకు ఇట్లా వచ్చేసి సెంటర్ సేమ్ టు సేమ్ అంటే బ్లౌజ్లకు పెట్టినట్టే మనం 1.25 ఇంచులు 1.5 ఇంచులు అనేది కట్ చేసుకోవాలి. ఇది కూడా రౌండ్ కూడా మనం ఇలా తీసేసుకోవచ్చు అనమాట. బ్లౌజ్ లాగానే తీసేసుకోవచ్చు అనమాట. ఈ చంక రౌండ్ అనేది ఇలా ఇలా తీసేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా స్ట్రైట్గా ఈ చంక దగ్గర కలుసుద్ది అనమాట. ఇలాంటి స్కేళ్ళు ఉంటే మనకి కలుస్తాయి అన్నమాట. తర్వాత వచ్చేసి మీరు ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకుంటే మీకు నీట్గా అనేది కటింగ్. తర్వాత ఏంటంటే షేప్ తీసుకునేది మళ్ళీ నేను మీకు చూపిస్తానండి, ఎలా అనేది కట్ చేసేటప్పుడు ఒకసారి చూపిస్తాను. తర్వాత ఇక్కడ కింద లూజ్ వచ్చేసి ఒకసారి మనం ఇది ఎంత ఉందో చూసుకోండి. కింద ఒకవేళ మనం లెక్క ప్రకారం చెప్పేది అది వేరే అండి, అది మళ్ళీ మీకు లెక్కతో సహా క్లియర్గా ఒకసారి మళ్ళీ పెడతాను వీడియో. అయితే ఇది 24.5 ఇంచీలు ఉంది. 24.5లో సగం పెట్టుకోవాలి. 12 పావులకు 13 ఇంచీలు వస్తుంది. 24.5 అంటే పావులకు 13 ఇంచీలు. తర్వాత మనం ఖర్చు కోసం ఎక్స్ట్రా గీసుకోవాలన్నమాట. ఇలా అసలు ఇది తర్వాత ఖర్చు కోసం. తర్వాత మనం వచ్చేసి ఇలా స్ట్రైట్ లైన్గా ఇలా తీసుకోవచ్చు అనమాట. ఇలా ఇలా తీసేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ షేప్ అనేది మనం ఇలా రౌండ్ అనేది కొంచెం ఇక్కడ మనం లోన కొట్టుకోకుండా కొంచెం, ఎందుకంటే చెస్ట్ లూజ్ ఉంటుంది కాబట్టి ఇక్కడ మనం లోన అనేది కొట్టుకోకుండా కొంచెం పైనుండి ఇలా తేల్చుకుని ఇక్కడి నుంచి రౌండ్ రావాలండి. ఇక్కడ ఇట్లా ఇలా రౌండ్ అనేది వస్తే సీట్ అనేది కరెక్ట్గా కాసుద్ది అనమాట. ఇక్కడ సీట్ దగ్గర లూజ్ లేకుండా కొంచెం ఇలా షేప్ లోన కొట్టుకోవాలన్నమాట. లోన కొట్టుకుంటే చాలా నీట్గా ఉంటుంది డ్రెస్ అనేది, చాలా నీట్గా ఉంటుంది. తర్వాత వచ్చేసి మనం ఇలా కట్ చేసేసుకుందాం. ఎందుకంటే మనకి మెడ వేసుకునేటప్పుడు అనేది మనం ఏమి మెడ వేసుకునేది అనే దాని గురించి మనం ఈ మార్కింగ్లను బట్టి అప్పుడు స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. అందాక మాత్రం భుజం మీద అనేది మనం ఇలా కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసేసుకుని ఫ్రంట్ అనేది ఇప్పుడు మీకు డౌట్ రావచ్చు, ఇది కూడా క్లియర్గా అర్థమవుతుంది, అర్థమయ్యేలా చెబుతానండి. కొంచెం లేట్ అయినా చూడండి, నేను చెప్పేది ఏంటంటే అర్థం చేసుకుంటారని ఇంత క్లియర్గా చెబుతున్నాను. తర్వాత ఏంటంటే మనం ఒకసారి ఈ ఆది దాన్ని మనకి చంక లూజ్కి మనం గీసుకున్న దానికి సరిపోతుందా లేదో ఒకసారి చూసుకుందాం. 8.5 ఇంచీలు అనేది వచ్చింది. ఈ కుట్టు దగ్గర నుండి ఈ కుట్టు నా సెంటర్ ఈ కుట్టు వరకు చూడండి 8.25, 8.5 ఇంచీలు వచ్చిందనమాట. చూడండి టేపు ఇట్లా లాగి కొలుచుకున్నాం మనం 8.5 ఇంచీలు. ఇప్పుడు మనం భుజం మీద నుంచి 8.5 వచ్చిందా లేదో ఒకసారి చూసుకోండి. లాగి కొలితే ఇది కూడా సరిపోతుందండి. 8.25 వచ్చింది. మనం ఇలా ఎప్పుడైతే లాగుతామో ఇది కూడా కరెక్ట్గా హోల్ అనేది రౌండ్ అనేది సర్కిల్ కరెక్ట్గా సరిపోతుంది అనమాట. తర్వాత ఏంటంటే ఇప్పుడు మనం కట్ చేద్దాం. ఇప్పుడు దీన్ని మనం కొలుచుకున్న ఆది ప్రకారం ఇది ఏమాత్రం తేడా రాదనమాట. ఒకవేళ మీకు ఇక్కడ కొంచెం డౌట్ ఉంటే కొంచెం డౌన్ చేసుకోవడమే, లేదనుకుంటే కొంచెం ఎక్స్ట్రా వచ్చిందనుకో కొంచెం పైకి కట్ చేసుకోండి, అంతే తప్ప ఏం తేడా ఉండదు అనమాట. ఇదనమాట ఈ డ్రెస్ కటింగ్ అనేది ఎలా ఉంటుంది. తర్వాత ఏంటంటే హ్యాండ్స్ కూడా మీకు క్లియర్గా అది కూడా చూపిస్తాను అండి. హ్యాండ్స్ అంటే కామన్గా మనం వచ్చేసి ఇక్కడేనండి ఇబ్బంది పడేది. ఈ చెస్ట్ లూజుల దగ్గర ఎవరికి వచ్చినా కానీ ఈ డౌట్ అనేది ఇక్కడే వస్తుంది. దీన్ని బట్టే మనం కట్ చేసుకోవాలి. డ్రెస్ ఇచ్చారు కాబట్టి సేమ్ టు సేమ్ అలా కుట్టమన్నారు కాబట్టి అదే మనం లెక్కలతో కుట్టేది అది వేరు. అది మళ్ళీ అది కూడా చెబుతాను, ఒక వీడియో చేస్తాను అది కూడా మీకు అర్థమయ్యేలాగానే. తర్వాత వచ్చేసి ఫ్రంట్ లూజ్ అనేది కూడా బ్లౌజులకు తీసినట్టే మనం కొంచెంగా ఇక్కడ ఒక హాఫ్ ఇంచు వరకు ఇలా లోపలికి తీసుకోండి. ఎందుకంటే ఫ్రంట్ కూడా మీకు ముడత అనేది రాకుండా చాలా నీట్గా ఉంటుంది అనమాట. ఇక్కడ మార్కింగ్లు చేసుకోవాలండి ఎప్పుడు కూడాను. ఇలా కట్స్ పెట్టేసుకుంటే మనకి ఏంటంటే అక్కడికనేది మనకు అర్థం అవుతుంది అనమాట. ఫ్రంట్ చూసుకోండి, ఇది బ్యాక్, ఇది ఫ్రంట్ చూసుకుని కట్ చేసుకోవాలన్నమాట. రెండు మొత్తం పెట్టి కట్ చేయకూడదు.
చూసారు కదా, ఫ్రంట్ లోత్ అనేది కూడా తీసేసుకున్నాం. ఇది అయిపోయింది. అయిపోయాక ఇప్పుడు హ్యాండ్స్ అనేది మనం తీసుకుందాము. హ్యాండ్స్ అనేది ఒకసారి అది కూడా మీకు క్లియర్గా అర్థమయ్యేలాగా చెబుతాను అనమాట. హ్యాండ్స్ పొడవు వచ్చేసి 5.5 వచ్చిందండి. ఇది చూడండి ఒకసారి, 5.5 వచ్చింది హ్యాండ్స్ పొడవు. తర్వాత ఈ లూజ్ కూడా మనం తీసుకున్నాము, ఇలా 7.5 వచ్చింది. మొత్తం ఈ హార్మోన్లో మనం కొలుసుకున్నప్పుడు ఎంత దాకా 8.5 వచ్చింది అనుకున్నాం కదా, ఇదిగోండి 8.5, ఇట్లా వచ్చేసి 7.5 ఇంచీలు వచ్చింది. ఇప్పుడు మనం చూడండి హ్యాండ్స్ అనేది కూడా క్లియర్గా చెబుతాను అనమాట. అయితే హ్యాండ్స్ అనేది మనకి ఈ డ్రెస్లో అనేది ఈ సైడ్లు అనేది తెగింది. ఈ తెగిన క్లాత్లో మనకి బెండ్ వచ్చింది చూసారు, ఇక్కడ షేప్ వచ్చిన స్థలంలోనే ఇక్కడ హ్యాండ్స్ పొడవు అనేది తెగుతుంది కాబట్టి అది చూసుకోవాలి. చూసుకుని మనం ఇలా మడిచేసుకోండి. చూడండి ఇలా మడిచేసుకోండి. ఇలా మడిచేసుకుని మనకి ఈ హ్యాండ్ పొడవు అనేది ఇప్పుడు ఎంత, 5.5 కదా, పైన ఖర్చు కోసం ఇలా తీసేసుకోండి. కొంచెం మనం కుట్టుకునే అంత ఖర్చు పెట్టుకోవాలన్నమాట. తర్వాత 5.5 పెట్టుకున్నాం. పెట్టుకుని వచ్చేసి ఇక్కడ మనం వచ్చేసి 8.5 అనుకున్నాం కదా, చంక రౌండ్ వచ్చేసి 8.5 ఇంచుల వరకు ఇలా పెట్టేసుకోండి. ఇట్లా కూడా చూసుకోండి 7.5 కలుతుందా లేదా. 7.5కి ఇట్లా మనం చూసుకున్నప్పుడు 7.5 ఇలా కూడా చూసుకోవాలన్నమాట. కొంచెం యువతలకి తక్కువ వచ్చింది. ఇప్పుడు మనం ఈ షేప్ అనేది ఎక్కువ తీసుకున్నారని అర్థమవుతుంది అనమాట. ఇక్కడ తీసుకోవాలన్నమాట. తర్వాత వచ్చేసి ఖర్చు కోసం మనం బాడీ లూజ్ ఎంత పెట్టుకున్నాం, 1.5 ఇంచీలు పెట్టుకున్నాం కదా, అంత పెట్టేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇలా రౌండ్ గీసుకోండి ఒకసారి. ఈ షేప్ కూడా మీకు అర్థమయ్యేలాగా చెబుతాను. ఎక్కడి నుంచి వచ్చేసి ఒక 2 ఇంచెస్ వరకు ఇలా తీసేసుకోండి. తీసేసుకుని ఇలా లైన్గా స్ట్రైట్గా ఒక లైన్ చేసేసుకోండి. హ్యాండ్ అనేది మీకు ఇది కూడా సులువుగా అర్థమవుతుంది అనమాట. మీకు క్లియర్గా అర్థమవుతుంది ఎలా షేప్ తీసుకోవాలి అనే దాని గురించి కూడా మీకు అర్థమవుతుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి వచ్చేసి మనకి 2 ఇంచెస్ వరకు ఇక్కడ నుండి వచ్చింది. ఇలా మనం ఇక్కడ వరకు స్ట్రైట్గా వెళ్తాం. స్ట్రైట్గా వెళ్ళి చూడండి, ఇక్కడ నుంచి వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ వరకు మనం హాఫ్ ఇంచ్ లోపు అనమాట. ఇక్కడ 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 వచ్చేసేసి ఎంతే ఉండాలి. ఈ కొంచెం 2 ఇంచెస్ వరకు పైకి వచ్చిన తర్వాత ఇక్కడ వరకు షేప్ 1.5 ఇంచుల వరకు చూసుకోండి. చూసుకుని ఇక్కడ నుంచి మనం ఇక్కడ పెంచుకోవాలన్నమాట ఇట్లా. ఎందుకంటే ఇది కూడా మీకు అర్థమవుతుందని చెప్పేసి ఇంత నీట్గా చెబుతున్నాను అనమాట. ఇలా గీసేసుకోండి.
చూసారుగా. ఇప్పుడు హ్యాండ్ లూజ్ అనేది ఒకసారి తీసుకోండి. ఇది ఎంత ఉంది, ఆది బ్లౌజ్ అనేది, ఆది డ్రెస్ అనేది ఎంత ఉంది, 8 ఇంచెస్ వరకు ఖర్చుతో సహా 8 ఇంచెస్ వరకు ఉంది. అదే ఖర్చుతో సహా మనం 8 ఇంచెస్ వరకు ఇలా పెట్టేసుకున్నాం. ఇలా పెట్టేసుకుని ఇలా స్ట్రైట్గా ఒక లైన్ గీసేసుకున్నాం అనమాట ఇట్లా. ఇప్పుడు చూడండి, మనం వచ్చేసి ఇక్కడ సెంటర్ అనేది ఒక కాట్ అనేది పెట్టుకోవాలి తప్పనిసరిగా. ఇది సెంటర్ అనేది మనకు అర్థం అవటం కోసం. తర్వాత 2 ఇంచెస్ వరకు నేను చెప్పాను కదా, ఇక్కడ వరకు వచ్చేసి ఇలా వెళ్ళిపోండి. ఇలా వెళ్ళిపోయి ఇక్కడ నుంచి మనం బెండ్ తిరగాలన్నమాట. ఇక్కడ చంక అనేది మనకి ఇక్కడ ఈ షేప్లోనే ముడత రాకుండా ఉండటం కోసం అనమాట. ఇది చూడండి, ఇక్కడ కాటు పెట్టేసుకోండి. ఇక్కడ నరక మనకి ఈ చంక అనేది అర్థం అవుతుంది అనమాట. కాటు పెట్టేసుకుని ఖర్చు 1.5 ఇంచీలు చూసుకోండి. ఇలా కట్ చేయాలన్నమాట. హ్యాండ్ కట్ చేసేటప్పుడు ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి మనం కరువు షేప్ కూడా తీసేసుకున్నాం. ఇలా కరువు షేప్ తీసుకునేటప్పుడు కూడాను మనకి పైనుంచి వచ్చేసి 1.5 ఇంచీల వరకు ఇలా వచ్చేసి ఈ సెంటర్లో అనేది ఇక్కడ నుంచి ఇక్కడ సెంటర్ ఉంది కదా, ఈ సెంటర్లో మనకి షేప్ తెగాలన్నమాట. ఇప్పుడు చూడండి, 8.5 ఇంచీలు అనేది ఈ ఇలా వచ్చింది కదా, ఈ 4.25 ఇంచీలు దగ్గర మనం ఒక హాఫ్ ఇంచు వరకు అలా 3/4 ఇంచు వరకు కానీ ఇలా షేప్ తీసుకోవాలి. అప్పుడే మనకి ఎదర్ షేప్ అనేది ముడత రాకుండా ఉంటుంది అనమాట. ఇలా ఇలా గీసేసుకోండి. ఇలా గీసేసుకుని ఇలా మనం కట్ చేసేసుకోవాలి. ఇలా ఇంకా ఎక్కువ తీసినా కానీ మళ్ళీ ఎదర ఫ్రంట్ పార్ట్ అనేది లాగుతుంది అనమాట. ఎక్కువ తీయకూడదు, అలా అని తక్కువ తీసినా కానీ ముడత వస్తుంది అనమాట. ఇదే షేప్ ఇలా తీసుకుంటే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. తర్వాత వచ్చేసి మనం ఫ్రంట్ అనేది తెలియటం కోసం ఒక కాటు పెట్టేసుకోండి. ఇది బ్యాకు, ఇది ఫ్రంట్ అనేది మనం చూసుకునే పని ఉండదు, దీన్ని చూసుకుంటే అయిపోతుంది అనమాట. ఇది డ్రెస్ కటింగ్ అండి. కొత్త వారి తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ మాత్రం ముఖ్యమండి.